అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ మరి రైల్వే స్టేషన్ దగ్గర గాంధీనగర్లో ఉన్న నిరాశ్రయుల వసతి గృహంలో ఈరోజు ఇక్కడ వీళ్ళందరికీ మరి భోజనం పెట్టి, అలాగే వాళ్ళకి వర్షాకాలంలో మరి అవసరానికి ఉపయోగపడతాయని చెప్పి మా మామగారు మాచినేని కృష్ణమూర్తి గారి ఆరో వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఈ అన్నదాన కార్యక్రమం, అలాగే వీళ్ళందరికీ గొడుగులు ఇవ్వడం జరిగింది.
ఫాదర్స్ డే సందర్భంగా విజయవాడ రైల్వే స్టేషన్ దగ్గరలోని నిరాశ్రయుల వసతి గృహంలో ఈరోజు మాచినేని కృష్ణమూర్తి గారి ఐదవ ఆరవ జ్ఞాపకార్థం డే సందర్భంగా అనుకోకుండా ఈరోజు ఫాదర్స్ డే కూడా కలిసి రావటం, ఇక్కడున్న అనేక మంది నిరాశ్రయులకి భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వీరు బాధ్యత ఎరిగి తమ పనులు తాము ఏదో ఒక హోటల్లోనో ఏదో ఒక వర్క్ చేసుకొని రాత్రిపూట ఇక్కడ వసతి తీసుకోవటం కోసం గవర్నమెంట్ ఏర్పాటు చేసిన ఈ నిరాశ్రయుల భవనం దీనికి ఉందని కూడా చాలామందికి తెలియక రోడ్ల మీద పడుకుంటున్నారు. దానివల్ల అనారోగ్య పరిస్థితులు, వర్షాలకి తడవటం, ఎండటం జరుగుతుంది. గవర్నమెంట్లో ఏర్పాటు చేసిన ఇలాంటి నిరాశ్రయుల భవనాన్ని విజయవాడలో ఉన్న వాటిలో తెలుసుకొని అక్కడ ఉన్నట్టయితే రోడ్డు మీద పండుకోకుండా వీలవుతుంది. అలాగే ఇలాంటి వారికి కష్టపడి పనిచేస్తున్నారు, కుటుంబ బాధ్యతలు మోస్తున్నారు, ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఇలాంటి చోట ఉంటున్నారు. వీరికి స్వచ్ఛంద సంస్థలు మరియు శుభకార్యాల్లో మిగిలిన ఆహార పదార్థాలు కానీ, లేదా వారు తండ్రి తల్లి కానీ పుట్టినరోజునప్పుడు కానీ వీళ్ళకి భోజనం ఏర్పాటు చేసినట్టయితే వీరికి కొంత సహాయం చేసినట్టు ఉంది. విజయవాడలోని దాతలందరూ కూడా గుర్తించి ఇలాంటి కార్యక్రమానికి, ఇలాంటి నైట్ షెల్టర్లకి భోజన వసతి కానీ, ఏదైనా వారికి కావాల్సిన చిన్న చిన్న వస్తువులు కానీ వాళ్ళ పుట్టినరోజులు, పెళ్లి రోజుల సందర్భంగా ఏర్పాటు చేసినట్టయితే వీరికి ఉపయోగపడుతుంది. అలాగే రూట్స్ ఫౌండేషన్ తరపు నుంచి డాక్టర్ గారు వాళ్ళ మామగారికి ఆ సంవత్సరికం సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మేమందరం కూడా వచ్చి ఇక్కడ భోజన ఏర్పాట్లు చూసి మా చేతులతో వడ్డించి వెళ్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు పిల్లలకి, కుటుంబ సభ్యులకి అలవాటు చేసి మన ఇంట్లో పుట్టినరోజు అని కేకులు కట్ చేసుకోవటం లేదా గుర్తు అని చెప్పేసి భోజనాలు చేసుకోవటం కాకుండా సంఘంలోనూ సొసైటీలోనూ కొంతమంది కన్నా ఒకరోజు ఆ సందర్భంగా మనం భోజనాలు చేసి పెట్టి కడుపు నింపినట్లయితే ఆ సంతోషం వేరుగా ఉంటుంది.
అలాగే ఈరోజు వీరందరూ కూడా పనిబాట్లకు వెళ్తున్నప్పుడు వర్షాకాలంలో తడవకుండా ఉండటానికి మొత్తాన్ని అందరికీ గొడుగులు ఇవ్వటం జరిగింది. అది చాలా సంతోషించదగ్గ విషయం. ఇలాంటి వస్తువులు, చిన్న చిన్న వస్తువులు అయినా ఇచ్చి వారికి సహాయపడవలసిందిగా అందరినీ కోరుతున్నాం. ఇలాంటి కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి మాకు అవకాశం ఇచ్చిన డాక్టర్ గారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు.